జీవితం అనేది ఒక ప్రయాణం. అందరం ప్రయాణం చేస్తున్నాం. కానీ విచారం ఏమిటంటే ఎంతమందికి తెలుసు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో? ఎవరైనా చనిపోయినప్పుడు సాధారణంగానే మాట ఏమిటంటే, మీకు తెలుసా అండి పలానా ఆయన పోయాడట, పోయాడట, పోయాడట. ఎక్కడికి పోయాడో? ఆయన లేడండి, వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ప్రశ్నిస్తున్నా, ఈరోజు ఇక్కడ ఉన్నావు, ఈ వాక్యం వింటున్నావు, నీ వయసు 10, 20, 30, 40, 50, 60, 70 కావచ్చు. ఒక్కసారి నీ వయసుకు, ఈరోజు నువ్వు కలిగి ఉన్న వయసుకు 100 సంవత్సరాలు కలుపు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న వయసుకు 100 సంవత్సరాలు కలిపితే ఎంత అయింది? 20 ఇయర్స్ వయసు నీది ఈరోజు అయితే 100 సంవత్సరాలు కలిపితే 120 సంవత్సరాలు ఈ భూమి మీద ఉంటావా? నీ వయసు 30 సంవత్సరాలు అయితే 100 సంవత్సరాలు కలుపు, 130 సంవత్సరాలు ఈ భూమి మీద ఉంటావా? ప్రతి ఒక్కరూ కూడా మీ వయసుకు 100 సంవత్సరాలు కలపండి. అడుగుతున్నాను, ఎక్కడ ఉంటారో? భూమి మీద ఖచ్చితంగా ఉండవు. 100 ఇయర్స్ తర్వాత నువ్వు భూమి మీద ఖచ్చితంగా ఉండవు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు. ప్రశ్న, ఎక్కడికి వెళ్తావు? బిల్లీ గ్రాహం అంటున్నాడు, ఆనాడు ఐన్స్టీన్కి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. కారణం, తన చేతిలో టికెట్ లేదు. బిల్లీ గ్రాహం అంటున్నాడు, నా వయసు 90 ఇయర్స్, 90 సంవత్సరాలు, నా చేతిలో టికెట్ ఉంది, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు బాగా తెలుసు. ఆ టికెట్ నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నేను వెళ్ళే స్థలము పరలోకము, నిత్యము దేవుడు నివసించే స్థలము. నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలుసు, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. సమూయేలు తాను ఎక్కడికి వెళ్తున్నాడో తనకు తెలుసు. అక్కడికి వెళ్ళే ముందు తన జీవితాన్ని సెటిల్ చేసుకుంటున్నాడు. తన చుట్టూ ఉన్న వారిని అందరినీ పిలిపించి వారితో మాట్లాడి సరిచేసుకుంటున్నాడు. వాళ్ళందరూ ఇచ్చిన సాక్ష్యం అంటే తెలుసా? సమూయేలు, చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నిన్ను మేము గమనించామయ్యా, నిన్ను మేము చూసామయ్యా, నీలో ఏ లోపము మేము కనుగొనలేదు. భర్తలో వెళ్ళి భార్యలతో సెటిల్ చేసుకోండి, సహోదరిలో వెళ్ళి భర్తతో సెటిల్ చేసుకోండి, అత్తలో కోడలతో, కోడళ్ళలో అత్తతో సెటిల్ చేసుకోండి. ఈరోజు ఎవరెవరైతే ఏ ఏ సమస్యలతో మనస్పర్ధలతో జీవిస్తున్నారో వెళ్ళి సెటిల్ చేసుకోండి. ఏ అన్యాయము, ఏ అక్రమము, ఏ తప్పుడు సంపాదన కలిగి ఉన్నారో సెటిల్ చేసుకోండి. ఎందుకో తెలుసా? రేపటి దినాన ఆ తప్పు, ఆ అసమాధానము, ఆ అక్రమము, ఆ అన్యాయము ఒకవేళ నేను పరలోకానికి వెళ్లకుండా ఆపేస్తుందేమో. సమూయేలు సిద్ధపడ్డాడు, ప్రశాంతంగా కన్ను మూశాడు. కారణం ఏమిటంటే తను ఎక్కడికి వెళ్తున్నాడో తనకు తెలుసు కాబట్టి. ఈరోజు నీకు తెలుసు ఎక్కడికి వెళ్తున్నావో? తెలియకపోతే ఈరోజు ప్రభువుని అడుగు, ప్రభువా మరణిస్తే ఎక్కడికి వెళ్తా నాకు తెలియదయ్యా, ఖచ్చితంగా పరలోకానికి అయితే రాలేనయ్యా, ఎందుకని నా జీవితం సరైంది కాదు, నా హృదయం సరైంది కాదు, నా ఆత్మీయత సరైంది కాదు, నేను చేసే పని సరైంది కాదు, నేను చేసే ఉద్యోగం సరైంది కాదు, నేను ఏర్పరచుకుంటున్న పరిచయాలు సరైనవి కాదు, నేను కలిగి ఉన్న బంధాలు సరైనవి కాదు, నన్ను క్షమించు నాయన. ఒకవేళ ఈ రాత్రి నేను కన్ను మూయవలసి వస్తే పరలోకానికి చేరుతాను అనే నమ్మకం నాకు లేదు. కానీ బిల్లీ గ్రాహం వల్లే నేను చెప్పాలనుకుంటున్నా, ఏమని? నా చేతిలో టికెట్ ఉంది, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నేను వెళ్ళే స్థలం ఏమిటో నాకు తెలుసు, అదే నా ప్రభు అయిన యేసుక్రీస్తు నివసించే స్థలం. ప్రశాంతంగా బిల్లీ గ్రాహం ఈ లోకయాత్ర ముగించాడండి. అట్టి కృప నీకు కావాలని కోరుకుంటున్నావా? ప్రశాంతంగా సమూయేలు ఈ లోకయాత్ర ముగించాడండి. అకౌంట్స్ అన్నీ సెటిల్ చేసేసుకున్నాడండి. అట్టి కృప నువ్వు కోరుకుంటున్నావా? అవునన్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తావా? నేను నా ఇంటికి యజమానిని, యాజకుణ్ణి, సేవకుణ్ణి, సేవకురాల్ని, తల్లిని, తండ్రిని బాధ్యత లేకుండా జీవిస్తే బిడ్డలు పాడైపోతారు. ఒక మంచి తండ్రిగా, తల్లిగా, సేవకునిగా, సేవకురాలుగా నా ఇంటిని నిర్మించుకునే కృప దయచేయ్యా. యవన తమ్ముళ్ళు, చెల్లెళ్ళో, అందాన్ని ఆధారం చేసుకొని ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకండి, క్యారెక్టర్ని పాడు చేసుకోకండి. మనం జీవించినంత కాలము దేవునికి అంగీకారంగా దగ్గరగా జీవిస్తుంది ఆశీర్వాదం. అలా కాకుండా జీవిస్తే తిన్నగా వెళ్ళిపోతాం, నరకంలో కుప్పగూలిపోతాం, తగలడిపోతాం. ఆ రోజు రాకుండా ఉండాలంటే ఈరోజు ప్రభువుని అడగండి, ప్రభువా నా జీవితాన్ని సెటిల్ చేయి ప్రభువా, నా బ్రతుకును సరిచేయి ప్రభువా, నాలో ఉన్న లోపాలను కడిగివేయి ప్రభువా, నాలో ఉన్న అపవిత్రను తుడిచివేయి ప్రభువా, పరిశుద్ధమైన జీవితం నాకు అనుగ్రహించు నాయనా. ఈ ప్రార్థన చేసేవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడు నాయన, నీ మాటల్లో శక్తి ఉంది. అది నాయన బల్లెం వలె అనేక మంది గుండెల్లో ఈరోజు దిగబడింది. ఎవరెవరైతే ఈ వాక్యాన్ని విని అంగీకరించి తమ జీవితాన్ని సరిచేసుకుంటున్నారో అయ్యా అట్టి వారిని కనికరించు. యవన ప్రాయంలో యథార్థంగా జీవించే కృప ప్రతి యవనస్తునికి యవనస్తురాలికి దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నాయన అట్టి కృప దయచేయండి. పరిచర్యలో పాలు పంచుకుంటున్న వాళ్ళు పరిశుద్ధంగా జీవించాలి, అట్టి జీవితము దయచేయండి. ఏదో ఒక రోజు యాత్రను ముగించాల్సిందే.
ఆ యాత్ర ముగింపు ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు కనుక మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉండాలి, సిద్ధంగానే ఉండాలి. సమూయేలు సిద్ధపడ్డాడు. అయ్యా, నాకు మాకు నిత్యము అట్టి సిద్ధపాటును దయచేయండి. బిల్లీ గ్రాహం వలె నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలుసు, అయినా పరలోకానికి మేము వెళ్తాము అని ప్రతి ఒక్కరికి అట్టి నమ్మకాన్ని దయచేయండి. నాకు మాకు నాయన అట్టి భాగ్యము దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.